ఆమేన్. సమర్పణ కావాలి, సమర్పమైన జీవితం. సమర్పించి క్రీస్తు కొరకే బ్రతకాల, క్రీస్తు కొరకే జీవించాలా. ఉన్నంత బ్రతుకంత కాలము, హల్లెలూయా, నేను క్రీస్తు కొరకే గొప్ప సాక్ష్యంగా ఉండాలా. ఒక సాక్షిగా, సజీవ సాక్షిగా నువ్వు నిలబడాలా. పనుల వల్ల నీకు సాక్ష్యం రాదు. పరిచర్య చేయడం వల్ల సాక్ష్యం రాదు. చేయొచ్చు పరిచర్య, హల్లెలూయా. అది నీ పాత్రను గుర్తించాలా. ఒక యవనస్తులుగా, ఒక యవన స్త్రీలుగా మనము దేవుని పనిని, ఆ పాత్రను గుర్తించినప్పుడు దేవుడు సంతోషిస్తాడు. అవునండి. నీ పాత్రను గుర్తించిన తర్వాత అప్పుడు దాన్ని చేస్తే దేవుడు సంతోషం కలుగుతుంది, దేవునికి ఆనందం. నీ పాత్రను గుర్తించకుండా చేసిన దేవుడు సంతోషపడడు. అవునండి, అవునా పాస్టర్ గారు? నిజమండి అది. హల్లెలూయా. నీ పాత్రను గుర్తించి చేసినప్పుడే నీకు అది దీవెన అయి ఉన్నది, నీకు అది ఆశీర్వాదకరంగా ఉన్నది. హల్లెలూయా. గుర్తించినప్పుడు చూడండి ప్రియమైన దేవుని సంగమా.